Hello అండి, welcome to Mavichigurustories. ఈరోజు కథ పెరుమాళ్లపురం రమణమ్మ పాకం గారెలు. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని కొత్తగా చూసేవారు మరిన్ని మంచి కథల కోసం సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అప్పుడు ఏ కొత్త వీడియో పెట్టినా మీ దాకా వస్తుంది. ఇక కథ మొదలు పెడదాం. పసలపూడిలో బండిరేవు గట్టు మీద తేతలి చంటిబాబురెడ్డి గారి బిల్డింగ్ వచ్చిపోయే బంధువులతో నిండిపోయిందా వేళ. పెడపర్తి నుంచి అప్పుడే ఇన్నోవాలో దిగిన అర్జున్ రెడ్డి సరాసరి మేడ లోపలికొచ్చేసి చంటిబాబు రెడ్డి ముందు చతికిలబడిపోతూ, ఏంటి బావా మీ రెండో పిల్లకి పెళ్లి కుదిరిందంట అన్నాడు. అవును బావా అంటా నవ్వేసిన చంటిబాబు, మా అర్జున్ రెడ్డి బావకి కాపీ పంపించు అన్నాడు లోపలున్న భార్యతో. నాకు తెలిసి వంటల విషయంలో ధాంధూమ్ చేసి పారేస్తావు అన్నాడు అర్జున్ రెడ్డి. ఎవడే రకం నీచు మాంసాలు అడిగినా అర్జెంటుగా ఆడి విస్తట్లో పడాలంతే బా అన్నాడు చంటిబాబు రెడ్డి. మరి స్వీట్ల సంగతి బా అన్నాడు. మాడుగుల నుంచి హల్వా, కాకినాడ గొట్టం కాజా, తాపేశ్వరం మడత కాజా, బందర్ లడ్డు సరే, పలాస జీడిపప్పు, ఒంగోలు అల్లూరయ్య మైసూరుపాకు, చాలా లిస్టు చదువుతున్నా గానీ పెరుమాళ్లపురం రమణమ్మ పాకంగారెల సంగతి మర్చిపోవు బా అంట ఆ అర్జున్ రెడ్డి అనేటప్పటికీ కూర్చున్న నవారు మంచం మించి లేచి గోడకేసి తలా బాధేసుకుపోతా ఆగి, ఎంత తప్పు చేశాను బా, నువ్వు వచ్చి చెప్పావు కాబట్టి సరిపోయింది. ఒరే రవీంద్ర, అర్జెంటుగా పెరుమాళ్లపురం రమణమ్మ పాకంగారెలు మన మెనులో చేర్చు అంటా అరిచాడు. అప్పుడే తెల్లవారుతుండగా యానాం ఎదుర్లంక బ్రిడ్జి మీద ఇంకాసేపట్లో రద్దీ పెరగబోయే ఆ బ్రిడ్జి మీద అప్పుడో సైకిలు ఇప్పుడో ట్రాక్టరు వస్తూ పోతూ ఉన్నాయి. జాగింగ్ డ్రెస్సు బూట్లు వేసుకుని మార్నింగ్ వాక్ అని బయలుదేరిన మధుసూదన మోహన్ రావు స్కూటర్ బ్రేకేసినట్టు ఆగిపోయి ఆ బ్రిడ్జి ఎక్కి గోదాట్లో దూకపోతా ఎవరో లాగేసినట్టయిపోయి దూకేసి చచ్చిపోవాలనుంది కానీ భయమేస్తుంది అనుకుంటూ ఉండగా బుల్లెట్ బండాగి చప్పుడయ్యింది. చూస్తే కొమరగిరి మనిషైన కృష్ణంరాజు బ్రిడ్జి పైకెక్కేసి ఏం చేస్తున్నావు అన్నాడు. నాకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి, గోదాట్లో దూకి చచ్చిపోవాలనుకుంటున్నా కానీ ధైర్యం చాలటం లేదు, నన్ను కొంచెం తోసేసి పుణ్యం కట్టుకోవా అంటా మోహన్ రావు అడిగేటప్పటికీ చిర్రున లేచిన కృష్ణంరాజు, ఏంటి ఏళాకోళంగా ఉందా, అసలు ఎలా కనబడుతున్నా నీ కంటికి అంటా అరిచాడు. నా సెకండ్ మిస్సెస్తో చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, నేను చచ్చిపోవాలి, ఎదుర్లంకలో ఉన్న రొయ్యల చెరువు దగ్గర బోల్డ్ పనులున్నాయి, నేను వెళ్ళిపోవాలి, ఇదిగో తోసెద్దు బాబ్బాబాబు, ఇదిగో ఒరేయ్ నిన్ను గోదాట్లోకి తోస్తే నన్ను బొక్కలో తోస్తారా పోలీసులు, ఉట్టినే వద్దులే, ఇదిగో ఈ ఐఫోను ఉంగరం చూస్తుంటే నన్ను బొక్కలో ఇరికించే ప్లాన్ ఏదో వేస్తున్నామనిపిస్తుంది. కాదు బాబు బాబు కాదు, మా కొరగిరి నిండా కోటి మంది శత్రువులు నాకు, ఎవడో ప్లాన్ చేసి నిన్ను పంపించాడు, డౌటుగా ఉంది అంటా మోహన్ రావు గాడి మెడ వెనకాల పట్టుకొని, నిజం చెప్పు, ఈ కోలంలో కొండూరు రామరాజుగాడు పంపించేశాడు కదా నిన్ను అంటా పళ్ళు బిగిస్తుంటే అతని దవడ కండరం ఉబ్బుతుంది. మా పసలపూడిలో పోతురాజు తప్ప కోలంకలో రామరాజు ఎవడో నాకు తెలీదు. కింద వంద మీటర్ల లోతు, నా చేత కావాలని తోయించుకుంటున్నావంటే మా చిన్న మామయ్య సీతం రాజేసిన ప్లానే ఇది. ఆ ముక్క విన్న మోహన్ రావు, ఏంటి కింద వంద మీటర్ల లోతా, అప్పుడు నువ్వు తొయ్యటం ఎందుకు, నేనే దూకేస్తా అంటూ ఉండగా సైకిల్ మీద వెళ్ళిపోతున్న గంగరాజు వీర్రాజుతో అంటున్న మాటలు విని ఆగిపోయాడు. రమణమ్మ పాకంగారెలు ఏమి టేస్టురా వీరిగా, అలా నోట్లో పెట్టుకుంటే ఇలా కరిగిపోతాయి అన్నాడు. మరి రమణమ్మ గారెలంటే మాటలా, ఎన్టీఆర్ గారు మెగాస్టార్ గారు తినేసి ఇళ్ళకి పార్సెల్ కట్టించుకుని వెళ్ళేవారంట. అవునా, చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది. పొద్దుటే ఫస్ట్ బస్సుకెళ్ళిపోతా రమణమ్మ గారి ఊరికి. పైనుంచి వెనక్కి దూకేసి షూలేసు ముడి బిగించుకుంటున్న మోహన్ రావు దగ్గర చచ్చిపోదామనుకున్నావు కదా, వెనక్కి దూకేశావేంటి అన్నాడు. మనసు మార్చుకున్నా, ముందు పెరమాళ్లపురం వెళ్ళి ఆ రమణమ్మ పాకంగారెలు తిన్నాక ఆలోచిస్తా ఆత్మహత్య గురించి అంటా జాగింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్న మోహన్ రావుని షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోయాడు కృష్ణంరాజు. రాజమండ్రి సెంట్రల్ జైలు కారిడార్లన్నీ చాలా నిశ్శబ్దంగా ఉన్నాయి. సెల్ లోపల ఖైదీలంతా రెస్ట్ తీసుకుంటున్నారు. అంత సైలెన్స్లోనూ టకటకటకా బూట్ల సౌండ్ చేసుకుంటూ వచ్చిన జైలర్ సుధాకర్ ఆ సెల్ ముందాగేటప్పటికీ లోపల పడుకున్న ఖైదీ నీరసంగా లేచొచ్చాడు. ఇద్దరి మధ్యలో ఉన్న ఆ ఊచల డోర్ రెండు ఊచలు పట్టుకున్న జైలర్ సుధాకర్, నీ ఆఖరి కోరిక ఏదైనా ఉందా అన్నాడు. తీరుస్తారా అన్నాడు ఖైదీ. అది మా ధర్మం, మరీ గొంతమ్మ కోరికలు కోరితే తీర్చలేం అన్నాడు జైలర్. ఎలాంటియి? నన్ను ఉరి తీయకండి, నేను ప్రేమించిన పిల్ల ఫలానోణ్ణి పెళ్లి చేసుకుంది, వాళ్ళని విడదీసేసి నాకు చేయండి, నా పోస్టు మీది, మీ పోస్టు నాది లాంటివి. అలాంటి కోరికలు ఏమి కోరనులేండి. మరి ఎలాంటి కోరతావు? నాకు పాకం గారెలు తినాలనుంది. ఓస్ అంతేనా? వెంటనే కిచెన్లో చెప్పి చేయించేస్తాను. ఆ తొక్కలో గారెలు నాకొద్దు. మరి పెరుమాళ్లపురం రమణమ్మ పాకం గారెలు కావాలి నాకు. అయితే ఓకే, ఇప్పుడే మా పై అధికారులకి ఇంటిమెంట్ చేస్తాను అంటా ఆ ఖైదీ ముఖానికి తన ముఖం బాగా దగ్గరగా పెట్టి యంగ జైలర్ సుధాకర్, అవును రోయ్, అంత బాగుంటాయా రమణమ్మ పాకం గారెలు అన్నాడు పళ్ళు గట్టిగా బిగించిన ఖైదీ. అలాంటి అలాంటి టేస్ట్ కాదండి, అసలు ఆ పాకం గారెల గొడవ వల్లే ఈ జైలుకి వచ్చాను నేను అన్నాడు. అవునా, అలాగా, ఎలాగా? నాకు ఆ రమణమ్మ పాకం గారెలంటే మామూలు ఇష్టం కాదు, మహా ఇష్టం. అచ్చం అలాగే ఉండాలని కండిషన్ పెట్టి మా ఆవిడ్ని చేయమన్నాను. అది ఎన్నిసార్లు చేసినా ఆ రమణమ్మ చేసిన గారెల్లాగా కాకుండా రాజమండ్రి పుష్కరాల రేవుల్లో గుండ్రాళ్లాగా ఉండేవి. చూసి చూసి నాకు చిరాకొచ్చింది. రోకలి బండతో మా ఆవిడ తల మీద ఒక్కటిస్తే అది చచ్చింది. నేను ఇక్కడికొచ్చాను.
రాజమండ్రి నుంచి పాపికొండలు వైపు వెళ్తుంటే గోదారి మధ్యలో ఉన్న ఇసుక తిప్పల మీద కొందరు జాలర్ల కాపురాలు. వరద రోజుల్లో ఒడ్డు మీదకొచ్చేసే ఏ చెట్టు కిందో పాకలేసుకుంటారు. వరదలు తగ్గాక తిరిగి గోదాట్లోకి వెళ్ళిపోతారు. వీళ్లల్లో చేపల వేటకి భర్తతో పాటు భార్య, చిన్నపిల్లలుంటే వాళ్ళు కూడా వెళ్తారు. ఆ తెల్లవారుజామున ఎప్పుడో ఎగువకి వేటకెళ్ళిన మొగుడితో పాటు తిరిగొస్తున్న శ్రీదేవికి సులోచన కనిపించింది. తిప్పకి మధ్యలో సులోచన వాళ్ళ పాక ఉంటే తిప్ప రేవుల్లో రాత్రి నానబెట్టిన బట్టల బకెట్టు పక్కనెట్టి గిన్నెలు తోముకుంటున్న సులోచన దగ్గర నావ ఆగింది. ఏంటే సులోచన, ఎప్పుడు లేంది నువ్వు తోముతున్నావేంటే గిన్నెలు, మీ అత్తగారేది అంది శ్రీదేవి. విసుక్కుంటూ తలెత్తిన సులోచన, నీళ్ళోసుకున్న మా ఆడపడుచుగారు దిగింది కదా బొబ్బర్లంక నుంచి, ఆ ఎమ్మికి పాకంగారులు తినాలుందంటే ఇందాకెళ్ళిన లాంచీలో రాజమండ్రి బయలుదేరింది మా అత్తగారు. అక్కడి నుంచి బస్సెక్కి పెరుమాళ్లపురం వెళ్ళెట్టుకొస్తుందంట గారెలు. చేపలు పట్టుకు బతికేవాళ్ళం మనకలాంటి కోరికలా? చేపలు పట్టుకుంటే ఏంటి, జేబు కొట్టుకుంటే ఏంటి, తీర్చేవాళ్ళు ఉండాలి గాని ఎలాంటి కోరికలన్నా పుడతాయి. కడుపుతో ఉన్నోళ్ళు ఏ చింతకాయో వాక్కాయో కావాలంటారులే గాని ఈ పాకం గారెలేంటే ఏంటంటే ఏం చెప్పను, పట్టిసీమలో పాపాయమ్మ తెలుసు కదా, ఆ వంటలు చేయటంలో మారాణి, ఎవర్నీ మెచ్చుకోదు ఓ పట్టాన కదా. అలాంటి పాపాయమ్మే అబ్బో బ్రహ్మాండమా రమణమ్మ పాకంగారెలు అంటే ఇంకేం మాట్లాడాలి. ఇంత రుచా సులోచన, ఆడోళ్లే కంగారు పడిపోయేంత మా గొప్ప రుచంట శ్రీదేవి. అవునా, నిజమా, అట్టానా, నావ పోనీ అని మొగుడికి సైగ చేసింది. పాకంగారెల రమణమ్మ గొప్పతనం గురించి చెప్పటానికి సరదాగా రాసినవి పైన రాసిన సీన్లు, పిండిలో ఏం కలుపుద్దో పాకంలో ఏం ముంచుద్దో గాని చాలా గొప్ప టేస్ట్ ఆ గారెలు. నిన్న కాకినాడొచ్చిన ఆదిత్య శేషారెడ్డి గారి గెస్ట్ హౌస్లో దిగిన నా దగ్గరికి ఆ మధ్యాహ్నం వచ్చిన చిరంజీవి వర్మ అందరూ ఆ రమణమ్మ గురించి ఆవిడ గారి గారెల గురించి మా గొప్పగా చెప్పుకుంటుంటే ఆవిడని ఎప్పుడెప్పుడు చూద్దామా అనుంది నాకు అన్నాడు. బ్లాక్ అండ్ వైట్ సినిమాల్లా భానుమతి లాగుంటాదా, సిల్లీగా వంటలు చేసే సూర్యకాంతంలాగుంటాదా? నాకు కూడా ఆ మనిషిని ఎప్పుడెప్పుడు చూసేద్దామా అని ఆత్రంగా ఉంది వర్మగారు అన్నాక ఇంకా లేటెందుకు అనుకుంటా బయలుదేరిపోయిన మేమిద్దరం అర్జెంటుగా కాకి దాటేసి సర్పవరం జంక్షన్లో ఎన్టీఆర్ విగ్రహం చెయ్యి చూపే వైపుకి తిరిగి వాకపూడి బీచ్ రోడ్డుకి ఎక్కేశాం. కొంత దూరం వెళ్ళాక కుర్రోళ్ళు స్కూల్ బస్ ఎక్కించడానికి వచ్చిన ఆడమనిషి హ్యాండ్ బ్యాగ్లో ఉన్న డబ్బులు లెక్కెట్టుకుని జాకెట్లో దాచుకుంటుంది. కరెంటు పోతే కింద పడుకున్న అరడజను కుక్కల్లో ఒకటి లేచి రోడ్డెక్కి పరిగెడతా ఇట్నుంచి చూస్తున్న మా కారుకి అడ్డం రావటంతో సడన్గా బ్రేక్ వేశాడు మా డ్రైవర్ కిషోరు.
ముందుకి పడబోయి సర్దుకున్నా నేను. అవును వర్మగారు, ఇంత పాపులర్ అయిన ఆ రమణమ్మ గారు ఇల్లు ఎలాగుంటదనుకుంటున్నారు అన్నాను. బ్లూ కలర్ మేడ అనుకుంటున్నాను, మీరు అన్నాడు వర్మ. నేను రోజ్ కలర్ అనుకుంటున్నాను అన్నాను. నవ్వేసిన వర్మ, హైదరాబాద్ నుంచి ఎదురుగా కేసీఆర్ కలర్ నన్ని మీరు ఊహించుకోవటంలో తప్పు లేదు, నేను మట్టుకి బ్లూ కలర్ చూస్తూ ఉండండి అన్నాడు వర్మ. ఇద్దరం పందాలు కట్టుకున్నాం. మా కారు వెళ్తుంది. గులాబీ రంగు చొక్కా, నాచు కలర్ నిక్కరు వేసుకున్న ఒకడు పది గేదెల్ని సైకిల్ మీద తోలుకుంటూ పోతున్నాడు. తల్లి పంది పిల్ల పంది ఒకదాన్నొకటి రాసుకుంటూ పోతుంటే చూసిన ఒక కుక్క పిల్ల వాటి వెనకాలే పడి పిల్ల పందితో ఎకసెక్కాలాడటం మొదలెట్టింది. నేమాం సెంటర్ దాటాక సముద్రాన్ని చూస్తానే వర్మగారు ఓడిపోతున్నారు అన్నాను. మీరే ఓడిపోతారు సారు, నాకివ్వబోయే పేమెంటు లెక్క పెట్టుకోండి, కార్డులున్నా పర్వాలేదు, ఎక్కడికక్కడ ఏటీఎంలున్నాయి అన్నాడు వర్మ. కారు సుబ్బంపేట ఎంటర్ అవుతుంటే కంచిత్రం చెట్టు నీడలో ఉన్న జిల్లేడు మొక్క దగ్గర పడుకున్న సంచిలో నుంచి మూతలేని ఖాళీ బ్లెండరు ఫ్రైడ్ బాటిల్ బయటకొచ్చింది. ఎలుకలు పట్టేవాడు హీరో మెజెస్టిక్ మీద వెనకాల అటూ ఇటూ ఎలుకల బుట్టలు వేలాడేసుకుని పోతా మధ్య మధ్యలో ఎక్సలేటర్ రేస్ చేస్తున్నాడు. పందాలేసుకున్నాం ఇద్దరం. మాంచి బిగమీదుండగానే ఉప్పాడ వచ్చేసింది. సెంటర్లో ఉన్న రాంబాబు హోటల్లో సరుకు మాస్టర్ పూరీలు దేపుతున్నాడు. గ్యాస్ సిలిండరోడు డెలివరీలు ఇచ్చి కాగితం మీద టిక్కులు కొట్టుకుంటున్నాడు. తమ్మయ్యపేట, మూలపేట, ఎరాంపురం దాటుకుంటూ పోతుంది కారు. నీలం మేడ కాదు, రోజ్ కలర్ మేడ కాదు, తాటాకు పాకవ్వదు కదా చివరికి అనుకుంటూ ఉండగా, సార్ నేను మాట చెప్పనా అన్నాడు డ్రైవర్ కిషోర్. ఏంటి అన్నాడు వర్మ. రమణమ్మది గ్రీన్ కలర్ మేడ అనుకుంటున్నాను సార్ అన్నాడు కిషోర్. గ్రీన్ అని ఎందుకు అనుకుంటున్నావు అన్నాను. పల్లెటూరోళ్ళు కదా, ఆళ్లకంత టేస్ట్ ఉండదు అన్నాడు కిషోర్. ఏడ్సావులే పోనీ అన్నాడు వర్మ. ఇంకేం పోనీయను, ఆ ఊరు రమణమ్మ ఊరు, పెరుమాళ్ళు ఇదే అన్నాడు. వస్తే వచ్చావు గాని రమణమ్మ గారి మేడెక్కడో కొనుక్కో అన్నాడు వర్మ. వీధులు సందులు తిరిగిన కారు ఒక మేడ ముందాగి గేటు దగ్గరున్న ఆ కుర్రోణ్ణి, రమణమ్మ గారిల్లు ఇదేనా అన్నాడు కిషోర్. ఇది బుల్లెబ్బాయి గారిల్లు, మీకే రమణమ్మ గారిల్లు కావాలి అన్నాడు. పాకంగారెల రమణమ్మ, మీరు దాటొచ్చేశారు ఆ కుర్రవాడన్నాక వెనక్కి తిరిగి మా కారు ఇంకో మేడ దగ్గర ఆగింది. రమణమ్మ గారి మేడ ఇదే కదా అన్నాడు డ్రైవర్ కిషోర్. ఇదే అన్నాడు ముసలోడు. ఉన్నారా అన్నాడు వర్మ. లేరు. ఎక్కడికెళ్ళారు? నేను చెప్పను. ఈడెవడండి తిక్క శంకరయ్య అనుకుంటూ ఉండగా వచ్చిన లాల్చీ షరాయి మనిషి, ఆడికి కొంచెం మెంటలు, మీరేమడుగుతున్నారు? పాకంగారెల రమణమ్మ గారిల్లు అన్నాడు కిషోర్. అది మెయిన్ రోడ్ మీదే, ఎవరినడిగినా చూపిస్తారు అని వెళ్ళిపోయాడు. సముద్రం ఒడ్డునే ఉన్న పెరుమాళ్లపురం తార్ రోడ్డు మీద రకరకాల చోట్ల కల తిరిగి చివరాఖరికి ఇంటి ముందు ఆగాము. నిజమే, మధ్యలో నాకు డౌట్ వచ్చినట్టు అదొక తాటాకు పాక. దరిద్రంతో ఏ సామాను లేని ఆ పాక లోపల పాడైపోయిన గ్రైండర్లో పిండి నలుగుతుంది. పొయ్యి మీద పెట్టిన పెద్ద మూకుట్లో గారెలు వేగుతున్నాయి. అంతకంటే ముందే మూకుట్లో నుంచి తీసిన గారెలు చక్కెర పాకంలో ఊరుతున్నాయి. ఏం కావాలండి? లోపల నుంచి ఆడగొంతు. రమణమ్మను నేనేనండి. చూశాం. హెయిర్ డ్రై పోయిన జుట్టుతో సన్నగా ఎండిపోయిన యాభై ఐదేళ్ల రమణమ్మని షాకైపోయి చూస్తున్నాం. ఊహ కమ్మగా ఉంటుంది, వాస్తవం కటువుగా ఉంటుంది. నిజమేది. నా చిన్నప్పుడు నా మొట్టమొదటి నవల మంచు పల్లకీలో నేను రాసిన మొదటి వాక్యం. నిత్యం అందరికీ తీపి పంచి పెడుతున్న ఆ రమణమ్మ పాకం గారెలు ఆమెకి ఆమె కుటుంబానికి చేదుని మిగులుస్తున్నాయి. ఆమె గారెలు తిన్న వాళ్లలో మంత్రులు, ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. చూద్దాం, వారిలో ఎవరైనా ఈమెకు కనికరించి ఈ కటిక పేదరికంలోంచి బయట పడేస్తారేమో. ఈ కథ నచ్చితే లైక్, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.